అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి జూలై 12, 13, 14 తేదీల్లో జరగబోయే ముఖ్యమైన పరిణామాలను గురించి తెలుసుకోబోతున్నాం. ఈ 3 రోజులలో శని అనుగ్రహం ఎలా ఉంటుందో, ఏ విషయంలో జాగ్రత్త వహించాలో మరియు ఏ అవకాశం వచ్చి మీ తలుపు తట్టబోతుందో మనం వివరంగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అస్సలు మిస్ అవ్వకండి మరియు చివరి వరకు తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో చూడండి. అప్పుడైతేనే మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి శని అనుగ్రహ ప్రభావం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీ రాశి అధిపతిగా ఉన్న శని ప్రస్తుతం ధనుస్సు రాశిలోకి మీకు లాభస్థానంలో ప్రయాణిస్తున్నాడు. ఇది మీరు తీసుకునే నిర్ణయాలపై శుభ ప్రభావం చూపించనుంది. ఈ రోజుల్లో మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు మంచి ఫలితాలనే ఇచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్నవారికి మేనేజ్మెంట్ నుంచి గుర్తింపు వచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యమైన విషయానికి వస్తే, కొందరు వ్యక్తులు మిమ్మల్ని మోసం చేసే, మీరు మోసపోయే ప్రమాదం ఉన్న పరిస్థితులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ 3 రోజులలో మీరు కొత్తగా కలుసుకునే వ్యక్తుల విషయంలో కొంత జాగ్రత్త అవసరము. చిన్న ఉపకారంగా మొదలై ఆ పైన మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తారు. సో అందుకే కొత్తగా కలిసే వ్యక్తుల దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా మీ పాత పరిచయాల్లోనే కొందరు కూడా తన స్వార్థం కోసం మీ నమ్మకాన్ని దుర్వినియోగం చేయొచ్చు. ముఖ్యంగా డబ్బు సంబంధిత విషయాలలో ఎవరిపైనా పూర్తి నమ్మకంతో నిర్ణయం తీసుకోకండి. ఒక అడుగు వేసే ముందు 2 సార్లు ఆలోచించండి. మీరు చెప్పిన ప్రతి మాటను గమనిస్తున్న వాళ్ళు ఉన్నారు. అందుకే వ్యక్తిగత విషయాలు ప్రతి ఒక్కరితో పంచుకోవద్దు. మరియు మీ వ్యక్తిగత సమాచారం, ఆర్థిక వివరాలు లేదా ప్రైవేట్ విషయాలను ఎవ్వరితోనూ పంచుకునే ముందు ఆలోచించండి. మంచి మాటలతో మాయ చేసే వ్యక్తులను గుర్తించగలిగితే మీరు ఒక పెద్ద నష్టం నుంచి తప్పించుకుంటారు. ఆ కొందరు వ్యక్తులు ఎవరు అంటే మీ ఇంట్లో వాళ్ళే కావచ్చు, మీ చుట్టుపక్కల కావచ్చు, అలాగే మీరు పనిచేసే ఆఫీసులలో కావచ్చు. కొంచెం అందరితో జాగ్రత్తగా ఉండండి మరియు ఎవ్వరితోనూ మీ విషయాలను పంచుకోకండి. ఇకపోతే కుటుంబ విషయానికి వస్తే కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు కలగవచ్చు. ముఖ్యంగా సోదరులతో మాటల తేడా రావచ్చు. ఆరోగ్య విషయంలో పెద్దల ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి మరియు దంపతుల మధ్య సంబంధం మెరుగ్గా ఉంటుంది. ఇకపోతే చదువు, ఉద్యోగం గురించి విద్యార్థులకు ఇది ఫలదాయకమైన సమయం. పరీక్షలకు సిద్ధమవుతున్న వారు ధైర్యంగా ముందుకు సాగండి. ఉద్యోగం చేసేవారికి పై అధికారుల నుంచి ప్రశంసలు రావచ్చు. కొంతమందికి ఉద్యోగ మార్పు అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇకపోతే శుభ సూచనలు ఏమిటంటే, ఈరోజు మీకు శుభ ఫలితాలు కలిగించే రంగు వచ్చేసి నీల రంగు.
పుష్పం తులసి లేదా వేప పూలతో పూజ చేయడం మంచిది. శనిదేవునికి నీలం రంగు వస్త్రంతో నైవేద్యం సమర్పించండి. అలాగే ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని కూడా 11 సార్లు చదవండి. మొత్తానికి ఈ 3 రోజులు మీకు ఒక మలుపు తిరిగే సమయం అవుతుంది. కొత్త ఆలోచనలు, ఆశ్చర్యకరమైన పరిచయాలు, అలాగే శని అనుగ్రహంతో మీరు మంచి మార్గం వైపు పయనించనున్నారు. ఈ ఫలాలు సాధించడానికి విశ్వాసంతో ముందుకు వెళ్ళండి. మీరు ఈ ఫలాలను ఎలా అనుభవిస్తున్నారో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. ధన్యవాదాలు.